అర్ధ ఆయుష్తోని కాలం చేసిన వాటిని వీళ్ళు క్షుద్ర పూజల్లో ఉపయోగించుకుంటారు. ఎంత ఆయుష్ ఉంటుందో అంత ఆయుష్ బ్రతకాల్సింది వదిలి ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆత్మహత్యలు చేసుకొని ఈ ప్రేతాత్మలై భూతాలై దయ్యాలై మాకు కనబడ్డాయని అంటారు కదా, వీళ్ళంతా అర్ధాయుష్లో తిరిగిన వాళ్ళు.
నిజంగానే ఆత్మలు మీకు కనిపిస్తాయా?
ఆత్మలు అనేటిది కనిపించకపోతే ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టిందని ఎలా తెలుస్తాయి?
ఎలా కనిపిస్తాయా?
భూమి నుంచి రుణం పోతుంది, రుణం అయిపోయింది కాబట్టి వాళ్ళు గాలిలాగే తిరుగుతారని వాళ్ళని గాలి అంటారు. కూడా
నిజంగానే ఉంది అనడానికి ప్రూఫ్స్ ఏ?
రుజువులు. వాళ్ళు మనలాగా సొసైటీలో ఉండరు తల్లి వాళ్ళు.
అంటే గురుగారు మామూలుగా కళ్ళు చీకటిగా అవుతున్నాయి అంటే ఐరన్ తక్కువగా ఉందని అంటుంటారు.
కానీ కళ్ళు చీకటి కాదు, ఇక్కడ గాలి ఉన్నవాడికి జీవితం చీకటి అయిపోతుంది. నిజంగా గాలి ప్రభావం ఉన్నవాడు నలుగురిలోకి వచ్చి కూర్చోడు, గుడికి రాడు.
మాకు ఈ ప్రాబ్లం ఉందని వస్తూ ఉంటారు. ఏ విధంగా సాల్వ్ చేస్తారంటారు అసలు?
పేరెల్లోలి వాడి ఎర్రగైనా వాడు ఒక్కడు ఉన్నాడు, కానీ పేరెల్లోలి వాడతాం.
నైట్ పూట పూజలు కానివ్వండి, లేకపోతే చేతబడులు కానివ్వండి, నగ్నంగా పూజలు చేయించడం, ఇలాంటివన్నీ రావడానికి గల కారణం ఏంటంటారు?
వశీకరణ విద్యలు.
అందరికీ నమస్కారం, welcome to Aadhan media. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి శివ సాధువులు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, చాలా మందికి ఉన్న అనుమానాలు కొన్ని ఉన్నాయి. ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోయినా, లేకపోతే ఇంట్లో సమస్యలున్నా డాక్టర్నో లేకపోతే లాయర్నో కలవడానికి బదులుగా పురోహితులని లేదా సాధువులని, జ్యోతిష్యులని కలుస్తున్నారు. ఎందుకని ఎందుకని అంతగా ఆకర్షింపబడుతున్నారు వీళ్ళకి?
స్పష్టంగా సృష్టిని ఆరంభించిన వాడు పరమాత్ముడు ఒక విశ్వాచారి. అంటే పెళ్ళి కాకుండా ఉన్న ఏకైక వీరుడు పరమాత్ముడు శివుడు. అంటే ఆ రోజుల్లో మనం మాట్లాడుకోవచ్చు. అంటే పరమాత్ముడు ఏం చెప్పాడు అని అంటే, ప్రతి సమస్యకి పరిష్కారాన్ని నేను తీసిపెట్టాను. అంటే వ్యాధి పుట్టక ముందుకే నేను మందును కనిపెట్టి పెట్టా. మీ డ్యూటీ అయింది అంటే మీ యొక్క కార్య, మీ యొక్క క్రియ, మీ యొక్క ప్రక్రియలు ఏమిటి, మీరు ఎలా జీవితం ఉంది, ఆ జీవితాన్ని అందరూ కలుసుకుంటూ పోవడం. ఇక్కడ ఏం జరుగుతుందంటే పరమాత్ముడు కనిపెట్టిన మందుని కనిపెట్టడానికి మానవులు బయలుదేరారు. ఇప్పుడు మీరు అన్నది అదే.
అవును.
ఎందుకంటే సమస్య ఉన్నది అన్నప్పుడు ఆ సమస్యకి పరిష్కార మార్గం ఎవరు చెప్పుతారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలమ్మా. మొట్టమొదట నీ పరిష్కారాన్ని చెప్పేది నీ యొక్క అత్తలు, నీ యొక్క మామలు, బాబాయిలు, ఇంట్లో ఉన్న అమ్మా నాన్నలు.
ఇంట్లో కుటుంబ సభ్యులు అనుకుందాం మనం.
వీళ్ళే మనం పది మందిలో కూర్చొని సమస్య పరిష్కారం చేయాల్సింది. దాని ద్వారా కాని సమక్షంలో గ్రామంలో ఉన్న పెద్దల్ని కలుస్తారు. అంటే సర్పంచులే కానీ ఇంకెవరైనా, అంటే వాళ్ళు అనుభవమైన వాళ్ళు, మన ఊరు వాళ్ళు కాబట్టే, మన మనుషులు కాబట్టే చెప్తాం. ఇలా చెప్తున్న ఈ తరుణాన్ని వదిలి మూడో వ్యక్తికి ఎందుకు ఆ స్థాయి వచ్చింది అంటే, సొంత నిర్ణయాలు తీసుకోవడం చేత సొంతంగా నీవు నీ యొక్క ఆలోచనలని నీ దగ్గరే పెట్టుకొని నీవు చేస్తున్న కార్యకలాపాలు పరోక్షంగా చేద్దామన్న ధైర్యం ఈ మూడో వ్యక్తి రావడం. ఇప్పుడు పురోహితులు ధర్మశాస్త్రంగా సాధువులు ఎవరు కూడా వచ్చి జాతకాలు చెప్పరమ్మా.
అవును.
మనిషి వచ్చి అడిగిన తర్వాత అమ్మ నువ్వు శివుడి అభిషేకం చెయ్యవు, విష్ణుదేవుడినో నారసింహుడినో ఇంకా ఎవరన్నా కళ్యాణాలు చేసుకోండి అమ్మా దేవుళ్ళే అని, మీ కులంలో ఇలాంటి తంతులు వంతులు ఉన్నాయి, నీవు ఈ ఇంటికి కోడలివి, కానీ మీ అమ్మ మీ అత్త వాళ్ళు నీకు ఇవ్వాల్సిన కొన్ని వంశపారంపర్యమైన ఆస్తులల్లో నీకు ఇవ్వాల్సిన, నీకు తెలుసా అమ్మ, అత్త తర్వాత కోడల మధ్యలో ఎంతటి సాంప్రదాయం ఉంటుందంటే అత్త వాడిన రోకలి కూడా సాంప్రదాయంగా రావాలి, చాట సాంప్రదాయంగా రావాలి, అత్త వాడిన పాత వస్తువులు ఉంటాయి, తాతల ముత్తాతల నుంచి వచ్చే దీపాలు, మాణిక్యాలు, చిత్రపటాలు, ఇవన్నీ రావాలి, అంటే తంతుల వారిగా రావాలి.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే అత్తలు వాడిన గుడి, గోపురాలు, పుణ్యక్షేత్రాలు, పుణ్యమైన పనులు, పండుగలు కోడళ్ళు పాటించాలి. అత్త ఒకరిని పూజిస్తే కోడలు ఒకరిని పూజిస్తుంది. ఇక్కడ మొట్టమొదట నువ్వు ఇంట్లోనే తప్పు చేసేసావు కదా, మనశ్శాంతిని కోల్పోయావు.
హ్మ్.
అంటే ఈవిడకి తెలియకుండానే అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత అత్తగారు పూజిస్తున్న కులదైవాన్ని ఇలవెలుపులను నిర్లక్ష్యం చేసిందని అర్థం కదమ్మా. అప్పుడు పరిష్కార మార్గాలకై ఈవిడొక మాటకి ఆవిడొక మాటకి విలువ లేకుండా పోయింది. తర్వాత నీవన్నా ఇదే పురోహితుల దగ్గరికి వచ్చి ఏం చెప్తారు వాళ్ళంటే, మాకు మనశ్శాంతి లేదు, పిల్లల విషయంలో కానీ అత్త మామయ్య విషయంలో కానీ గొడవలు జరుగుతూ వస్తున్నాయి, మా ఇంట్లో ఏదో తెలియని అలజడి, ఏదో తెలియని మనశ్శాంతిని కోల్పోయినాం గురువుగారు అని అంటారమ్మా. ఈ గురువుగారు చెప్పేది మొట్టమొదట మీరు చేస్తున్న ఆ యొక్క అత్తాకోడళ్ళు చేస్తున్న సంసారం అనే ఆ సాగరంలో పారంపర్యంగా వస్తున్నాయి, చేస్తున్నారా లేదా? అది చేయకపోవడం వల్ల కొత్త సమస్య ఎంట్రీ ఇచ్చినట్టే కదా. నీకు ఇష్టమైన దేవుళ్ళు ఉదాహరణకి ఎవరన్నా ఒకళ్ళు ఉన్నారనుకో అమ్మా, వారిని నువ్వు వంశపారంపర్యంగా తీసుకుపోవడమే ధర్మశాసనాలు ఇచ్చాయి మనకి.
హ్మ్.
అంతేకాని నీ ఇష్టం ఉన్నట్టుగా నీ మనస్సాక్షిగా ఏ దేవుణ్ణి పడితే ఆ దేవుణ్ణి పూజించుకోకూడదు అని కూడా రాసున్నాయి కదా.
ఉంది.
ముల్లోకాధిపతి ఒక్కడే, పరమాత్మ ఎక్కడికి పోయినా ఒక్కడే, కానీ పరమాత్మని చేరడానికి మాత్రం వంద మార్గాలు ఉన్నాయని చెప్పారు కదమ్మా.
హ్మ్.
అవి వదిలిపెట్టి మన వాళ్ళు చేసేటిది ఏంది? మీరు అన్నట్టుగానే నా ఇష్టం వచ్చినట్టుగా నేను ఉండి నా ఇష్టం వచ్చినట్టుగా నేను పూజలు చేసుకుంటే మీరెవరు నన్ను అడగడానికి అని అనడమే నువ్వు చేస్తున్న మొదటి పొరపాటు. అలాంటప్పుడు అమ్మా ఇంటికి ఇలవెలుపులు కులదైవాలు ఎందుకు? మూడో వ్యక్తిని తీసుకొచ్చి నీకు ఇష్టం ఉన్నట్టు నువ్వు చెప్పిన మాట వినకుండా కొత్త వ్యక్తి దగ్గరికి వెళ్ళి పరిష్కారాన్ని తీసుకొచ్చావంటే నీ ఇంట్లో ఉన్న రహస్యాన్ని నువ్వు బయట పెట్టినట్టే కదా. మరి బయట వ్యక్తి ఊరికే చెప్తాడా అమ్మా డబ్బులు?
అవును.
ఎందుకంటే నువ్వు ఒక బలహీన క్షణంలో ఆయనకి వచ్చి అడుగుతున్నావు కాబట్టి ఆ విషయ వివరణలు చెప్పడానికి అంటే డిస్కషన్ చేయడానికి, మాట్లాడడానికి కూడా ఛార్జ్ చేస్తున్న రోజులు ఇవి. అలా ఒక సాధువు కానీ పురోహితులు కానీ ఏం చెప్తారంటే, ధర్మాన్ని కాపాడండమ్మా, మీ ఇంట్లో పురాణాల ప్రకారంగా మాట్లాడితే నరసింహుణ్ణి పూజించే వాళ్ళు, మహంకాళిని ఆరాధించే వాళ్ళు, కృష్ణుణ్ణి పూజించే వాళ్ళు ఉండేవారు. మీరు ఇప్పుడు ప్రత్యేకముగా శివుడిని పూజిస్తా అంటే కుదురుతుందా అమ్మా? మీ వంశపారంపర్యంగా గొప్ప ఆస్తులు అవి. అది మీరు క్రమక్రమేగా మీరు వంశపారంపర్యంగా ఇయ్యవలసింది కొత్తగా నువ్వు పూజించేస్తే సమస్యలు రావా అమ్మా మరి అనే విషయాన్ని ఎంతమంది ఈరోజు తెలుసుకుంటున్నారు నీవు చెప్పమ్మా. చాలా తక్కువ తెలుసుకోవట్లేరు.
నిజానికి ఎవరు తెలుసుకోవట్లేదని చెప్పాలి.
ఇంకోటి ఎందుకు తెలుసుకోవట్లేరు అంటే అమ్మ, గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి అత్తలకి కూడా అమ్మలకి కూడా ఓపిక లేదు. కుల నిర్ణయాలు చెప్పడానికి, దైవ సందేహాలు చెప్పడానికి. పాతకాలంలో ఏం చేసేవాళ్ళంటే అమ్మ, బాపమ్మలు జేజమ్మలు అని అమ్మని కన్నా అమ్మ అమ్మమ్మలు ఉండేవాళ్ళు. వాళ్ళంతా ఏం చేసేవాళ్ళంటే సాయంత్రం అరుగుల మీద కూర్చొని మాట్లాడేవారు.
అవును.
దసరా వచ్చిందనుకో అమ్మ, తాతలు ముత్తాతలు ఎలా చేసేవాళ్ళు దసరా అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అలా ఉన్నారా? దసరా అని యూట్యూబ్లో చూస్తున్నారు మన వాళ్ళు. ఎక్కడ రావణాసురుడు ఎంత హైట్ ఉండు ఎలా కలుస్తున్నారు. ఒకప్పుడు ఊరు ఊరంతా కలిసి ఊరు మధ్యలో పండగ చేస్తే పోయేవాళ్ళు సాయంత్రం వేళలో. బొడ్రాయి అంటారా, అది కూడా ఒక రోజు చేసుకునేవాళ్ళు. పండగ అనే దానికి విలువ ఇండివిజువల్గా ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు మానవుడు తెలుసుకోవాలి. ఒకప్పుడు కలిసి చేసుకునే వాళ్ళు ఇన్ని గుడులు ఎందుకు అయ్యాయి? ఒకప్పుడు కూడా ఇంతమంది లేకున్నా కొంతమంది వాళ్ళ వాళ్ళ దేవతలను కట్టుకోవచ్చు కదమ్మా. కొన్ని ప్రత్యేకమైన గుడులు ఎందుకు వచ్చాయనంటే వీళ్ళు మనుషులు వీరి యొక్క స్థితిగతులు మరిచి సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇంట్లో ఉన్న అంటే అంతర్గతంగా మాట్లాడుకోవాల్సిన విషయాలు బయట వ్యక్తికి చెప్పడం చేత బలహీనంగా మారారు మానవులు. అంటే మానసిక స్థితిగతులు చేతిలో లేవు అని అర్థం. ఎందుకు వైద్యులను కలుస్తున్నారు? రెండో మాట, వైద్యులను కలవాల్సింది ఒకే ఒక విషయంలో నన్ను అడిగితే స్థితిగతులు ఇప్పుడు జలుబు వచ్చినా జ్వరం వచ్చినా పిల్లలు పుట్టలేరన్నా కూడా వైద్యశాలకు వెళ్తే ఆధునికమైన పరికరాలు, ఆధునికమైన అవసరాలను తీర్చే యంత్రాంగాలు వచ్చాయి ఇప్పుడు. కానీ అసలైనది ఏ యంత్రం వచ్చినా ఎంతటి మంత్రం వేసినా మారనది నీ మనస్సాక్షి. నీవు దాన్నే దాటతలేవు, అదే నీ చేతిలో లే అవ్వట్లేదు.
ఆ విషయం ఎవరికీ అర్థం అవ్వట్లేదు కదండి.
వైద్యశాలకు పోయి లక్షలు పెడుతున్నారు, పెట్టండి. వైద్యులు మాత్రలు వేస్తారు, అమ్మా నీకు స్థితిగతులు బాగలేవు, నువ్వు ఒక ఫార్టీ ఫైవ్ డేసో సిక్స్టీ డేసో కౌన్సిలింగ్కి రా. మళ్ళీ ఆ కౌన్సిలింగ్లో ఏం చెప్తారో తెలుసా అమ్మా? ఇవే, పొద్దున్నే లేవాలి, బ్రష్ చేయాలి, స్నానాలు చేయాలి, చిన్నప్పటి రైమ్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎలా ఎలా ఉండాలి, కోపం వచ్చినప్పుడు ఏ విధంగా నువ్వు దాన్ని కంట్రోల్ తీసుకొని భర్తపై అరవకుండా ఉండాలి, పిల్లలని కొట్టకుండా ఉండాలి, ఆ సమయంలో నువ్వు ఏం చేయాలని, ఇవన్నీ వైద్యుడు ఎందుకు నేర్పించాలి, తల్లిదండ్రులు ఎందుకు నేర్పించరు? నేను అడిగేది అది కదా.
తల్లిదండ్రులు కనుక కరెక్ట్గా ఉండుంటే, అంటే పెంపకం అనేది కరెక్ట్గా
పెంపకం అనేది రక్షణ ఎలా చేయాలంటమ్మా, దండన లేని విద్య ఎప్పటికీ కూడా దండుగే.
అవును.
ఖచ్చితంగా దెబ్బ పడాలి, దానికి అప్పటికప్పుడే ప్రాయశ్చిత్తం కావాలి. ఓహో, నేను మా నాన్న నేను చెప్పిన మాట వినలేను కాబట్టి ఈ దెబ్బ బలంగా వేశాడు, నెక్స్ట్ టైం నేను అన్నం తినేటప్పుడు ఒక మెతుకు కూడా నా యొక్క కంచానికి పక్కన పడనీయకుండా తింటాను, చేతులకి ఇక్కడ వరకే వచ్చేలా తింటాను అనేది అక్కడే కొట్టేయాలి.
హ్మ్.
ఆ సమయంలో మనల్ని తిట్టినా సరే, పెద్ద గొడవ జరిగినా నువ్వు అక్కడ మెచ్చుకున్నావంటే అమ్మ తర్వాత నీ నెత్తిలో పెట్టుకొని తింటాడు. మానవులు చేస్తున్న తప్పే కదా. మన మొట్టమొదటి గురువులు మన భూమండలంలో తల్లిదండ్రి అమ్మ.
అవును. హ్మ్.
తల్లిదండ్రులు బాగా మార్చితే, వారిని బాగా విషయ వివరణలు చెప్పి ఒక పదకొండు పదమూడు సంవత్సరాల వరకే మనం కొట్టగలం పిల్లల్ని. పద్నాలుగు సంవత్సరాల తర్వాత కొట్టే అర్హత లేదు.
కొట్టలేము.
కానీ వాళ్ళని ఎక్కడ కొట్టవచ్చు అంటమ్మా, నీ యొక్క నాలుకతోని వాళ్ళ మనసును కొట్టవచ్చు. అంటే ప్రతిసారి నీ సెన్స్తో సెన్స్ మీద కొట్టవచ్చు.
హ్మ్.
అప్పుడు వాళ్ళు వినగలరు. వింటే శరీరానికి తగిలిన దెబ్బ కంటే మనస్సుకు తగిలిన దెబ్బకి చాలా వాల్యూ ఉంటుంది. మనకి తెలిసింది కదా, అవి తల్లిదండ్రులే చేయాలి.
అంటే ఇప్పుడు మీరు చెప్పారండి, డాక్టర్స్ని ఎందుకు కలుస్తాం అనేది, బయట వాళ్ళని ఎందుకు కలుస్తాం అనేది, ఇది ఓకే. కానీ గురుగారు, ఈ రోజుల్లో జ్యోతిష్యం కానివ్వండి, సాధువులు కానీ ఏ విధంగా ఉన్నారంటే వాళ్ళ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు డబ్బుల పరంగా కానివ్వండి, లేదా ఇటీవల మనం చూస్తున్నాం కొన్ని వీడియోస్లో, కొన్ని న్యూస్ పేపర్స్లో నైట్ పూట పూజలు కానివ్వండి, లేకపోతే చేతబడులు కానివ్వండి, నగ్నంగా పూజలు చేయించడం,
వాస్తవం.
ఇలాంటివన్నీ రావడానికి గల కారణం ఏంటంటారు? అంటే ఇవన్నీ ప్రజల అవసరాల రీత్యా చేస్తున్నారంటారా, లేకపోతే ఇంకే కారణాలు అంటారా?
అవసరాలకు మించి మాట్లాడుతున్నారు, వాస్తవం. చూడండమ్మా, వశీకరణ విద్యలు ఇప్పుడు ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గురించి మాట్లాడితే entire world we are in hypnotism, hypnotize అయి ఉన్నాం మనం. ఏం హిప్నటైజ్లో అయి ఉన్నాము అని అంటే మార్నింగ్ లేవాలి, బ్రష్ చేసుకోవాలి, డ్యూటీకి వెళ్ళిపోవాలి, మధ్యాహ్నం కట్టుకో వెళ్ళిన టిఫిన్ తినేసేయాలి, మళ్ళీ సాయంత్రం రావాలి, ఇంట్లో టీవీ పెట్టుకోవడమో భోజనం చేయడమో చేయాలి. కంప్లీట్ ఒక ఫిక్స్డ్ షెడ్యూల్. ఇప్పుడు అంటే మనం ఒక విధంగా చూస్తే హిప్నటైజ్డ్లో ఉన్నట్టే, అంటే డ్యూటీ, ఇల్లు, సంసారం, ఈఎంఐలు అనేది ఫిక్స్డ్ అయి ఉన్నాం. ఇవన్నీ ఎలా వచ్చాయి అని అంటే నీ యొక్క అవసరానికి మించి విషయాలు మాట్లాడడం. ఇప్పుడు నువ్వు ఏదైతే అన్నావో అర్ధనగ్నంగా కానీ నగ్నంగా కానీ ఆడవాళ్ళని కూర్చోబెడుతూ ఉన్నారు, పూజలు చేస్తున్నారు అన్న విషయం మాట్లాడితే అమ్మా తొంభై శాతం అది ఇన్ఫ్యాక్ట్ వర్డ్. అంటే మానవుడు ఎవరైతే చెప్పిన ఆ పరిస్థితి, నన్ను వేరే వాళ్ళు క్షుద్ర పూజలు చేశారని ఒక నమ్మకంతో పోతారు. రెండోది, నన్ను ఎవరో వశీకరణ చేశారేమో, నాకు పిచ్చి పిచ్చి కలలు ఎవరో వెంటబడుతున్నట్టు, లేదా ఏదో గాలి తిరుగుతున్నట్టు, నేను పడుకోగానే నా గుండెల మీద ఎవరో కూర్చున్నట్టు అవుతుందని అంటారు కదా. ఈ విషయాలన్నీ నువ్వు ఎవరికి చెప్పాలంటే పెద్ద మనుషులకి నీ ఇంట్లో ఉన్న కులదైవంతో పూజలు చేసుకొని ఇంటికి రప్పించుకొని పూజలు చేయాలి. ఎవరినైనా సరే ఇంటికి వెళ్ళి పూజ చేయాలి. ఎక్కడైతే నీవు కడప దాటి వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీ సమస్య చెప్పడానికి వెళ్తున్నావో నిజంగా సాధువు అయితే, నిజంగా పురోహితుడి లక్షణాలు ఉండి, నిజంగా ఆయన చేయగలిగే పనికి కారణ జన్ముడై ఉంటే అమ్మ, ఆయన నీకు ప్రత్యక్షంగా తండ్రితో కానీ దేవుడితో కానీ సమానమే. ఇక్కడ ఏమైపోయిందనంటే వ్యక్తిగతంగా వెళ్ళి కలవడం మొదలుపెట్టేశారు.
అవును.
పది మందిలో కూర్చొని మాట్లాడితే విలువలు వదిలిపెట్టేసి పరోక్షంగా లావాదేవీల విషయం, నాకు ఇది చేసి పెడితే ఇది చేసి ఇవ్వగలను, ఇలా మీరు ఉంటే నేను ఎలా ఉండగలను అంటే, ఈ రోజుల్లో మనిషి కంట్రోల్ చేసుకోలేకపోతున్నదే నాలుక. అది ఎంతటి స్థితికి తెస్తుందంటే, నువ్వు ఏమైనా నన్ను చేసుకోండి, మీకు ఏవి కావాలన్నా నేను ఇస్తాను అన్న మాట బలహీన క్షణాన్ని అవతల వ్యక్తి బలంగా ఉపయోగిస్తున్నాడు. అంటే నీ పరిస్థితి అవతల వ్యక్తికి వివరించాల్సిన స్థితి ఎందుకు వచ్చింది అంటే, నీ పరిస్థితిని నువ్వు ఇంట్లో గెలవలేవు కాబట్టి మూడో వ్యక్తికి అవకాశం ఇచ్చావని అర్థమమ్మా.
ఇక్కడ ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే గురుగారు, మూడు వందల అరవై ఐదు రోజులు మనిషికి అనుకూలంగా ఉంటుందని చెప్పలేము.
చెప్పలేము కదా స్థితిగతులు.
ఇప్పుడు వర్షాకాలం, శీతాకాలం ఏ విధంగా అయితే వస్తుందో మనిషి జీవితంలో కూడా ఇలాంటివి ఉంటూ ఉంటాయి.
అది కూడా వాస్తవం, వాస్తవం.
అవి తీసుకోలేక ఇలాంటి వాళ్ళకి అప్రోచ్ అయ్యి డబ్బుల పరంగా నష్టపోతున్నారు, శరీర పరంగా నష్టపోతున్నారు.
అప్రోచ్ అవుతున్నారు.
వీటిని అంటే వాళ్ళు కూడా మందులు వేసుకుంటే ఈ నొప్పి తగ్గుతుంది అనే దాన్ని పోయి ఈ పూజ చేస్తే నొప్పి తగ్గుతుంది అనే వరకు వచ్చింది.
వాస్తవం. చూడమ్మా, పూజ చేస్తే వాస్తవం. ఇప్పుడు పూజ చేస్తేనేమో తగ్గుతుంది అనేది మనశ్శాంతి తల్లి. ఒక్క పూజ చేస్తే రోగం అనేది పోదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఔషధం లేనిది నీ శరీరంలో ఏదైనా భాగం పాడైతే నయం అవుతుందా? నయం కాదు. నీకు ఉదాహరణకి ఏదన్నా స్ట్రోక్ వచ్చింది అనుకుందాం. స్ట్రోక్ రాగల కారణాలు మానసిక ఒత్తిడి అనుకుందాం తల్లి, ఫైనాన్షియలే కానీ ఎమోషనలే కానీ ఇలాంటి కొన్ని మనం మాట్లాడుకోవచ్చు. ఇది వదిలిపెట్టేసేసి గుండె స్ట్రోక్ వచ్చిన వాడిని నా ముందు కూర్చోబెట్టేసి నేను శివుడి పేరు కానీ విష్ణుదేవుడి పేరు కానీ ఎవరైనా దేవుళ్ళ పేరు తలుచుకుంటే ఆయన హ్యాపీగా రిటర్న్ ఇంటికి వెళ్ళిన వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నారా ఈ చరిత్రలో? మీరు విన్నారా?
ఎవరు లేరు. లేదు.
ఫేర్ అండ్ లవ్లీ వాడి ఎర్రగైన వాడు ఒక్కడు ఉన్నాడా?
లేదు.
కానీ ఫేర్ అండ్ లవ్లీ వాడతాం.
అవును.
మానవులు కూడా అలాంటి వాళ్ళే. ఎందుకంటే తల్లి, మనం చెప్పేటప్పుడు అవతల వ్యక్తి యొక్క స్పర్శ తగిలితేనే బాగుపడతాడు. ఒకటి, దైవ కార్యక్రమాలు చేసేవాడికి ఎవరికి పుణ్యం వస్తుందంటే అమ్మ, నిజంగా నీ మనస్సాక్షిని నీవు గెలిచిన వాడివైతేనే ఆ పూజా ఫలితం వస్తుంది. వాస్తవమే కదా?
ఇప్పుడు మీరు అన్నారు కదా గురుగారు, నిజంగానే ప్రతి అందరూ స్వచ్ఛంగా పూజలు చేసే సాధువులు లేరు, అలా అని ఫేక్ చేసే వాళ్ళు కూడా లేరు. అంటే కొంతమంది ఉన్నారు అనుకోవచ్చు.
వాస్తవం. కొంతమంది ఉన్నారు, నిజంగా ఉన్నారు కూడా.
అందులో ఇప్పుడు ఇప్పుడు మామూలుగా మీరే మీ దగ్గరికి రోజుకి వందల మంది వస్తూ ఉంటారు, మాకు ఈ ప్రాబ్లం ఉందని వస్తూ ఉంటారు. కానీ ఏ విధంగా సాల్వ్ చేస్తారంటారు అసలు?
నిన్నగాక మొన్న మొన్నటి విషయం అవసరం లేదులేండి. ఇందాక ఒక ఇరవై ఐదు నిమిషాల క్రితం ఓ ఫోన్ నెల్లూరు నుంచి వచ్చింది. భార్యాభర్తలు మేము గొడవ పడుతున్నాం గురువుగారు అని అన్నారు. దేనికి గొడవ పడుతున్నారు? పిల్లలు ఉన్నారా? ఒక అబ్బాయి ఉన్నాడు అంతే, ఎయిట్ ఇయర్స్ అన్నారు. School first class second class, జీతాలు బీతాలు అంత బాగానే, సొంతం ఇల్లు, మేము ఫలానా కుటుంబం నుంచి అండి బాగానే బతికాం, బతుకుతున్నాం. కానీ ఇంట్లోకి రాగానే చిరాకులు గొడవలు. అంటే చిరాకులు గొడవలు ఎందుకు వస్తాయేమో ఒక వ్యక్తికి అని అంటే అండర్స్టాండింగ్.
ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేక అనుకోవచ్చు కదండి.
అయితే ఇంకోటి అండర్స్టాండింగ్ అనేది కాకుండా తల్లి, ఒక గొడవ ఎక్కడొస్తుందంటే మొట్టమొదటగా బియాండ్ the limits అంటారు దాన్ని. నీవు నీ భర్తకి చెప్పకుండా చేస్తున్న కార్యకలాపాలే అవతలి వ్యక్తికి నచ్చదు.
అవును.
సేమ్ నీవు నీ భర్తకి చెప్పాలి, భర్త నీకు చెప్పాలి. అంటే ఏంటిది, పది రూపాయలు ఖర్చు పెట్టింది చెప్పాలి ఒక విషయం, ఒక పండగకి నువ్వు ప్లాన్ చేసుకుంటుంది చెప్పాలి రెండో విషయం, అత్తామామలు వస్తున్నారా అంటే మీరు రోజువారీ తినే సరుకుల విషయం చెప్పడం ముఖ్యమైనది. ఇక్కడ ఏమైపోతుందంటమ్మా, ప్రీ ప్లాన్డ్గా లేకుండా సడన్ ప్లాన్ వచ్చేసరికి, అంటే ఇమ్మీడియట్ ప్లాన్కి ఇద్దరి మధ్యలో నువ్వు నాకు చెప్పవా, బడ్జెట్ నేను ప్లాన్ చేసుకునేవాడిని, ఈ విషయాలకే గొడవలు ఎక్కువ శాతంగా. ఇంకా కొన్ని ఏంటంటే ఇల్లీగల్గా ఎఫైర్స్ ఉండే రిలేషన్స్కి వచ్చే గొడవలు, అవి వాటికి హద్దు పద్దు లేవు. అంటే వావి వరుసలకి విలువ లేనట్టుగా గొడవలు. అలాంటి వాళ్ళు నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి నేను ఆమెకు చెప్పింది ఏంటంటే, మరి ఒకసారన్నా నీ భర్తకి ఫోన్ చేసి తిన్నావా అని అడిగితే నీ ముల్లే పోతుందా అని అంటే ఆవిడ నా నాతో మాట్లాడుతుంది నవ్వుకుంటూ. ఇదే నవ్వుకుంటూ నీ భర్తతో మాట్లాడి మరి సాయంత్రం ఎటన్నా వెళ్దామా చేద్దామా అని అంటే సీరియస్గా ఫోన్ పెట్టేస్తాడు, కానీ ఆలోచిస్తాడు కదా, మారిండేమో కోపం తగ్గిందేమో అని. ఒకరోజు రెండు రోజులు అలా ఉంటాడేమో, మూడో రోజు నీ వైఫ్ వస్తాడుగా. అలాగే నీ భర్త నీ విషయంలో కూడా నువ్వు అలిగినప్పుడు కొబ్బున్నప్పుడు కూడా అయినా అలా అన్నప్పుడు నువ్వు స్వీకరించాలి కదా. ఇంక ఒకసారి అలిగితే ఇక లైఫ్ టైం అలగాల?
గురుగారు ఎలా అయిపోయిందంటే సాధువుల దగ్గరికి వెళ్తే ఏదో ఒక మంది ఇస్తారు, లేకపోతే ఏదో ఒక పూజ చేస్తే ఈయన మారుతాడు అంతే తప్ప నేను ప్రేమగా మాట్లాడితే మారుతాను అనేది లేదు.
కోర్టు కోర్టు రా వశీకరణం అనేది మన మనసుకు సంబంధించింది అనేది వదిలిపెట్టి మన మనస్సుని మన శరీరాన్ని వేరే వాళ్ళకి అప్పచెప్పి సొంతంగా హిప్నటైజ్ అవుతున్నాం మనం. నేను అనేది ఏంటంటే సొంతంగా మన నిర్ణయాలు మనం పరమాత్ముడిని చేరడానికి కడపలోనే చేయాలి. కడప బయటికి నువ్వు వెళ్ళావు సమస్య గురించి, నిజంగా గురువు ఉన్నాడు అనుకో అమ్మ, భార్యాభర్తలు ఇద్దరు వస్తారు అక్కడికి వచ్చి మాట్లాడతారు. ఇక్కడ ఏంటంటే ఒక్కళ్ళే వస్తున్నారు ఇద్దరి మధ్యలో, చెప్పిన మాట వింటలేడు, జీతం అంతా తెచ్చి నా చేతిలో పెట్టేయాలి, నేను చెప్పినట్టే వినాలి. నీ భర్తనే కదా మరి, అంత పైశాచికమైన కోరిక ఎందుకు? నేను నా భర్త బాగుండాలి, ఏదైనా ఇల్లు కట్టుకోవాలి గురువు గారు అన్న సందర్భాలు ఇరవై ముప్పై శాతమే ఎక్కువ. ఎక్కువ శాతం వచ్చేది పై చెయ్యి గురించే నా దగ్గరికి. ఏమని మీకు ఆ విషయం నేను చెప్పడం కూడా చాలా అవసరం. ఒక వ్యక్తి ఫోన్ చేసి ఏమంటున్నాడంటే, అన్నీ చూస్తారా అన్నీ చేస్తారా అని అన్నారు. ఏదైనా చేసి ప్రశాంతంగా దైవ కార్యక్రమాల గురించి ముందుకు పోతానన్నాను. ఈరోజు పొద్దున్నే పేకాట ఆడతాం గురువుగారు మేము, అందులో సక్సెస్ కావాలన్నారు. ఆయనని ఇష్టమున్నని తిట్టా. ఏందయ్యా ఎవరికి ఫోన్ చేసి ఏమంటావు, పేకాట అనేది నేను సృష్టించలే, మన ధర్మశాస్త్రాల్లో రాసలేవు. నువ్వు ఆడుకుంటున్నావు, నువ్వు ఓడిపోతావు గెలుస్తావు, అది నీ తెలివికి సంబంధించింది. నీవు అక్కడెక్కడో పేకాట ఆడితే నేను ఈడిగని ఏ ఏ దాన్ని లేపుతాను అంటే చూసారా ఆయన గారి యొక్క స్థితిగతులు, మానసిక ఒత్తిడి ఏ రేంజ్లో ఉందో.